భారతదేశ చరిత్రలో ఒక నాయకుడు కేవలం రాజకీయాలకు మాత్రమే పరిమితం కాకుండా తన జీవితం, తన వ్యక్తిత్వం, తన జ్ఞాపకాలతోనే ఒక ప్రేరణగా నిలుస్తున్నారు. ఇంతకు ఆయన ఎవరో తెలుసా? ఇంకెవరు, సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోదీ. ఇప్పుడు దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలు కొనసాగుతున్నాయి. బీజేపీ పదిహేను రోజుల పాటు అభివృద్ధి కార్యక్రమాలతో ఈ వేడుకలకు రూపమిస్తోంది. ఈ సందర్భంలో ప్రధాని మోదీ జీవితంలోని ఎన్నో ఆసక్తికర విషయాలు బయటకు వస్తున్నాయి. అందులో ఒక ముఖ్యమైన స్మృతి మోదీ బాల్య స్నేహితుడు అబ్బాస్ రామ్ సదా కథ. గుజరాత్లోని వాద్నగర్ మోదీ కుటుంబం చిన్న ఇంట్లో నివసిస్తున్న రోజులవి. ఒక ముస్లిం కుటుంబంలో జన్మించిన అబ్బాస్ అనే బాలుడు తండ్రిని కోల్పోయిన తరువాత ఆశ్రయం కోసం మోదీ కుటుంబానికి వచ్చాడు. మోదీ తండ్రి, తల్లి హీరాబేన్ ఎలాంటి తేడా లేకుండా ఆయనను తమ సొంత కుమారుడిలా పెంచారు. అబ్బాస్ కూడా మోదీ సోదరులతో కలిసి ఒకే ఇంట్లో, ఒకే పాఠశాలలో, ఒకే తరగతిలో చదివాడు. మోదీ తల్లి హీరాబేన్ ఆత్మీయతతో ఆయనను చూసుకున్నారు. ప్రతి సంవత్సరం ఈద్ పండుగ రోజున అబ్బాస్ కోసం ప్రత్యేకంగా వంటకాలు చేసేవారు. తమ సొంత పిల్లల కన్నా ఎక్కువగా ప్రేమ చూపినట్లు తన పుస్తకంలోనే అబ్బాస్ భావోద్వేగంగా రాశాడు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగులో అబ్బాస్ తన మెట్రికులేషన్ పరీక్షలో అద్భుత గ్రేడ్ సాధించాడు. ఆ సమయానికి నరేంద్ర మోదీ ఇప్పటికే వాద్నగర్ను విడిచి ఆర్ఎస్ఎస్ ప్రచారకుడిగా అహ్మదాబాద్కి వెళ్ళిపోయాడు. కానీ స్నేహబంధం మాత్రం అలాగే నిలిచిపోయింది. తరువాత కాలంలో అబ్బాస్ ప్రభుత్వ ఉద్యోగం పొందాడు. రెండు వేల ఇరవై రెండులో పదవి విరమణ చేసి తన చిన్న కుమారుడితో కలిసి ఆస్ట్రేలియాలోని సిడ్నీకి వెళ్ళిపోయాడు. అయితే ఆయన పెద్ద కుమారుడు ఇంకా గుజరాత్లోని మెహ్సానాలో నివసిస్తున్నాడు. అబ్బాస్ తన స్మృతులను ఒక పుస్తకంలో రాశాడు. ఆ పుస్తకంలో మోదీ కుటుంబం తనకు ఇచ్చిన మద్దతు, ఆప్యాయత తన జీవితంలో మరువలేనిదని పేర్కొన్నాడు. ప్రత్యేకంగా హీరాబేన్ చూపిన ప్రేమను గుర్తు చేసుకున్నాడు. ఆమె తన సొంత పిల్లల కన్నా తనను ఎక్కువగా చూసుకున్నారని, తన మనసులో ఎప్పటికీ చెరగని గుర్తుగా నిలిచిందని రాశాడు. ఈ కథ కేవలం ఒక బాల్య స్నేహితుడి స్మృతి మాత్రమే కాదు, ఇది నరేంద్ర మోదీ వ్యక్తిత్వంలోని మానవీయ కోణానికి ప్రతిబింబం. మతం, వర్గం, కులం అనే గోడలను దాటి ప్రేమ, ఆప్యాయత, స్నేహం అనే బంధాలు మాత్రమే ఎలా శాశ్వతమవుతాయో అబ్బాస్ కథ దానికి ఒక సజీవ సాక్ష్యం. ప్రధాని మోదీ డెబ్బై ఐదవ జయంతి వేడుకల మధ్య ఈ స్నేహ బంధం మరోసారి మనందరికీ ఒక మానవీయ పాఠం చెబుతోంది.